Prathinidhi ఇక్కడ ఆడియో ఫంక్షన్ను, ప్లాటినం డిస్క్ ఫంక్షన్కి ఇదే వేదిక మీద రిలీజ్ ముందు కలిసాం. సాంబశివరావు నాకు చాలా కాలం నుంచి పరిచయం. సో ఇప్పుడు దాము గారి ఆఫీసులో రెగ్యులర్గా మేమంతా కలుస్తుంటాం. ఆ రోజు చెప్పాను, సాంబశివరావు అన్నగారు చెప్పినట్టు గజనీ మొహమ్మద్ గారి లాగా చాలా ప్రయత్నాలు చేశాడు పాపం, వదలకుండా. సో ఈరోజు ఈ సినిమా ఎందుకో నాకు అనిపించింది, టీజర్సు ట్రైలర్సు అవి చూసిన తర్వాత సాంబశివరావు మీరు వెయిట్ చేస్తున్నటువంటి సక్సెస్ ఈ సినిమా రూపంలో మీకు వస్తుందని నాకు ఎందుకో కాన్ఫిడెన్స్గా సిక్స్ సెన్స్ చెప్తుందండి అని చెప్తుండేవాడిని తనకి.
అలా హిట్ అని రాగానే ఫస్ట్ రోహిత్ గారికి ఫోన్ చేశాను. చూస్తుండగానే ఆయనే చేశారు. చేసి కంగ్రాట్స్ అయ్యి అంటే నేను కంగ్రాట్స్ చెప్తే లేదు ఫస్ట్ నీ కంగ్రాట్స్, ఎందుకంటే ఫస్ట్ హిట్ అనే టాక్ నేను చేసిన అన్ని సినిమాలకు ఫస్ట్ హిట్ అని వచ్చింది. దీనికి ఈ హిట్కి నన్ను చూస్ చేసుకున్నటువంటి సాంబశివరావు గారు, ఆయనతో యాక్చువల్లీ నేను ఆల్ the best background స్కోర్తో start అయ్యాను. తర్వాత ఇంకో సినిమా వరుణ్ సందేశ్ గారి సినిమా అండ్ ఈ సినిమా, ఏ హీరో ఏ డైరెక్టర్ వచ్చినా సాయే కావాలి అని నన్ను నమ్మే సాంబశివరావు గారికి thanks.
కానీ ఉన్నది ఒకే దారి, ఆ చైతన్యం. ఆ చైతన్యాన్ని ప్రస్ఫుటంగా ఈ Prathinidhi అనే సినిమా ఇచ్చిందన్నందుకు ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాధారణంగా భగత్ సింగ్ ఫోటోలు, చెగువేరా ఫోటోలు పెడుతుంటారు. చెగువేరా ఫోటోలను పెట్టి ముందు మందు కొడుతుంటారు, లేదు పబ్బుల్లో పెడుతుంటారు. చెగువేరా అనేది విప్లవ ఉద్యమానికి ఒక స్ఫూర్తి. ఏదో టీషర్ట్ పైన వేసుకునే ఒక ఫ్యాషన్ బొమ్మ కాదు చెగువేరా. ఈ సినిమాలో భగత్ సింగ్ ఫోటోని, చెగువేరా ఫోటోని పెట్టినందుకు వీళ్ళ ఫోటోలు పెడితే సినిమాలు ఇలా తీయాలరా అని తీసిన దర్శకుడికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సినిమా గురించి అనుభవజ్ఞులు, పెద్దవాళ్ళు అందరూ కూడా, చిన్నవాళ్ళు కూడా చాలా గొప్పగా మాట్లాడారు. నేను ఆ సినిమాలో యాక్ట్ చేసినందుకు గాను మొదట్లో ఈ విషయం చెప్పాలి అంటే, నా ఉద్దేశంలో ఇన్ని వందల సినిమాలు చేసిన తర్వాత a director must be a very good accountant. Accountant అంటే డబ్బులకే కాదండి, dialogue accountancy, music accountancy, screenplay accountancy.
ఈ సీన్ ఎక్కడ తీయాలి, ఎంతసేపు పడుతుంది, ఇక్కడ తీయాలంటే కథకు సరిపోతుందా లేదా, ఒకవేళ తీస్తే ఎంతకాలం పడుతుంది, ఇవన్నీ కూడా అకౌంటెన్సీ అండి. ఆ అకౌంటెన్సీ లేనిదే చాలా సినిమాలు ఇవాళ రేపు 100 రోజులు అనుకుని 200 రోజులు తీస్తున్నారు. అది కోపం వచ్చినా సరే it's a fact. ఏంటంటే అనుకున్నది బ్రెయిన్లోది, అంటే ముందే అనుకున్నది ఎక్కువ కాలం ఏం చేస్తారంటే ఇప్పుడు జరుగుతుంది మనకి ప్రాక్టికాలిటీ ఆలోచించుకోకుండా క్రియేట్ చేస్తారండి. అక్కడ వస్తుంది దెబ్బ. నేను అనుభవం మీద, నేను ఎక్స్పీరియన్స్ మీద నేను కనిపెట్టింది అది. తీస్తారు, తీయాలని ఉంటుంది అనుభవం దీనికి, అంటే దీన్ని చేయాలంటే ఎంత అవుతుంది, ఎలా అసలు ఎలాంటిది అనేటువంటి ఆలోచన లేకుండా చేయటం వల్ల చాలా సినిమాలు. ఈ సినిమాకి ఇలాంటి సినిమాని నేను జనరల్గా ముద్దుగా సాంబయ్య అని పిలుచుకుంటాను, సాంబశివరావు అని. ఆయన తీయాలి అనుకోవటం అనేది గొప్ప సాహసం అయితే నిజంగా ప్రశాంత్ని, డైరెక్టర్ని ఈ సినిమాకి చాలా మెచ్చుకోవాలండి.